దయచేసి నా మాట ఆలకించండి. నేను ఎందుకు చూపిస్తూ ఉన్నానంటే క్లియర్గా మనము ఆత్మీయమైనటువంటి విలువలకు, ఆత్మీయమైనటువంటి విషయాల కొరకు ఎంత శ్రద్ధను పెట్టుకుంటూ ఉన్నాం, శరీర సంబంధమైన వాటి గురించి ఎంత శ్రద్ధ పెట్టుకుంటూ ఉన్నాం. మీరు ఎప్పుడు బైబిల్ నిఘంటువు కొని ఎప్పుడు ఎప్పుడు కొన్నారు బైబిల్ నిఘంటువును? బైబిల్ కంకార్డెన్స్ని, కామెంటరీని ఎప్పుడైనా కొన్నారా? వివిధ రకములైనటువంటి ట్రాన్స్లేషన్స్ కొనాలి, నేను ఇంకా బైబిల్ చదవాలి అనే ఆశ మీకున్నదా? ఎన్ని జీవిత చరిత్రలు కొనటానికి మనము ఆ యొక్క పుస్తకాలను కొంటూ ఉన్నాం? ఎంత డబ్బు మనం వెచ్చిస్తూ ఉన్నాం? ప్రియమైన దేవుని బిడ్డల, ఒక అద్భుతమైన వాక్యాన్ని నేను చదవాలని ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాను. చదవండి లూకా సువార్త, లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటో వాక్యం. యేసుక్రీస్తు ప్రభు స్వంత మాటల్లో చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడు?
దేవుని ఎడల ధనవంతుడు కాక,
దేవుని ఎడల, చాలా మాట అక్కడ ఆగుదాం. ఏంటండి? దేవుని ఎడల ధనవంతులు, rich in God. Wow, what a beautiful word, rich in God. దేవుని ఎడల ధనవంతులు కాక, చదవమా,
తన కొరకే సమకూర్చుకొనువాడు
తన కొరకే సమకూర్చుకొనువాడు
అలాగుననే యుండునని చెప్పెను.
అలాగే ఉండును. అంటే మిక్కిలి ఆస్తిపరుడుగా ఉండి దేవుణ్ణి వెంబడించలేకపోయిన యవనస్తుని గురించి మాట్లాడుతూ ఈ మాట చెప్తూ ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు.
ఎప్పుడైతే మన మనస్సు ఈ భూ సంబంధమైన వాటి మీద ఉంటుందో, ఈ శారీరకంగా మనం ధనవంతులుగా ఉండవచ్చు, శారీరకంగా మనం గొప్పవారిగా ఉండవచ్చు, శారీరకంగా మనం ఎంతో అందచందాలు కలిగి ఉండవచ్చు, కానీ దేవుని ఎడల ధనవంతుడువా, దేవుని ఎడల పేదవాడివా అని ఒకసారి నిన్ను ప్రశ్నించుకోవాలి. Are you rich in God? నీవు ఆత్మీయ ఫలాలు ఫలిస్తే దేవునిలో ధనవంతుడివి. నువ్వు విధేయత చూపే జీవితం నీకుంటే దేవునిలోను ధనవంతుడివి. తగ్గింపు జీవితం నీకుంటే దేవునిలోను ధనవంతుడివి. త్యాగ గుణము నీకుంటే దేవునిలోను ధనవంతుడివి. ఆత్మలో గెలిచే అనుభవం నీకుంటే దేవునిలోను ధనవంతుడివి. వాక్యము చదివి ప్రార్థన చేసే అనుభవం నీకుంటే దేవునిలో నీవు ధనవంతుడివి. నువ్వు ఎంత ధనవంతుడు ఒకసారి ఆలోచించుకోవాలి. Are you rich in God? దేవునిలో నువ్వు ధనవంతుడిగా ఉన్నావా లేక పేదవాడిగా ఉన్నావా? మూడవది ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవది ఆత్మీయంగా క్షీణతను కలుగజేసేటువంటి మూడవ విషయం నేను మాట్లాడుతూ ఉన్నాను. ఏంటది? శరీర విషయాల గురించి, భూ సంబంధమైన విషయాల గురించి ఎక్కువగా శ్రద్ధను పెట్టుకొని ఆత్మీయ విషయాలను మనము అశ్రద్ధ చేస్తూ ఉంటూ ఉన్నాం. దీన్నే ఇంగ్లీష్లో కాంప్లసెన్సీ లేక నెగ్లిజెన్స్ అని కూడా అంటాం. అలక్ష్యత మనం చూసి చూపిస్తూ ఉంటూ ఉన్నాం, విస్మరిస్తూ ఉన్నాం. నాలుగవది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుచేత మన యొక్క ఆత్మీయ జీవితము క్షీణిస్తూ ఉన్నది అంటే, నాలుగవ విషయము, మన జీవితంలో ప్రార్థనా జీవితము కూడా క్షీణించిపోవటము ద్వారా. ప్రార్థనా జీవితం క్షీణించిపోవటం ద్వారా మనం దినములో ఎంతసేపు ప్రార్థన చేస్తూ ఉన్నామండి? ఒక ఐదు నిమిషాలు చేస్తూ ఉన్నామా? ఒక పది నిమిషాలు చేస్తూ ఉన్నామా? పదిహేను నిమిషాలు చేసుకోగలుగుతూ ఉన్నామా? ఒక అర్ధగంట చేస్తూ ఉన్నామా? గొప్ప దైవజనుడు చెప్పిన మాట, ప్రార్థించే మనిషి పాపము చేయటం ఆపివేస్తాడు, పాపము చేసే మనిషి ప్రార్థన చేయటం ఆపివేస్తాడు. A praying man will stop sinning and a sinning man will stop praying. ప్రార్థన లేని జీవితము అది ఒక బలహీనత మాత్రమే కాదు, అది ఒక పాపం. నా మాట విన్నారా? ప్రార్థన లేని జీవితము పాపము. చదవండమ్మా దేవుని యొక్క వాక్యం, సమూయేలు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యం. ఇరవై మూడవ వాక్యం చదవండి. సమూయేలు అంటూ ఉన్నాడు, ఏమంటూ ఉన్నాడు?
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మాని మానుట వలన యెహోవాకు విరోధముగా.
మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును.
ఓ మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానుట వలన నేను యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనవుతాను. ప్రార్థన లేని జీవితము పాపం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమేం నరహత్య చేయాల్సిన అవసరంలా పాపం చేసిన వాళ్ళుగా పరిగణించబడాలంటే ఏదో పెద్ద పాపం చేయాల్సిన అవసరంలా. ప్రార్థన లేని జీవితము సహితము పాపముతో సమానముగా సమూయేలు భక్తుడు మనకు చూపిస్తూ ఉన్నాడు. నువ్వు ఎంత ప్రార్థన చేస్తూ ఉన్నావు? ఒక మాట చెప్పమంటారా? మీరు నాకు జవాబు ఇవ్వకపోవచ్చు, కానీ మీకు మీరు జవాబు ఇవ్వండి. మీ రెండు మోకాళ్ళు గట్టిగా కేకలు వేసి చెప్తాయి మీరు ఎంతసేపు ప్రార్థన చేస్తూ ఉన్నారో. మీ మోకాళ్ళే సాక్ష్యం, మీ ఇంటిలోని గదులే సాక్ష్యం మీ యొక్క ప్రార్థన జీవితం ఎంత బలమైనదో కాదో. మనం ప్రార్థన చేయటం విస్మరించటం ద్వారా మనం అనేక రీతులుగా క్షీణించిపోతాం. ఆత్మీయ జీవితానికి ప్రార్థన అనేటువంటిది నీటి లాంటిది, ఊపిరి లాంటిది. మనిషికి ఊపిరి లేకపోతే ఏ విధంగా బ్రతకలేడో, మొక్కకు నీరు లేకపోతే ఏ విధంగా క్రమక్రమముగా క్షీణిస్తుందో, ప్రార్థన లేని జీవితము కూడా ఒక్కసారి క్షీణించదు, కానీ క్రమక్రమముగా కాలక్రమేణా క్షీణించిపోయి ఏదో ఒకనాడు ఎండిపోతుంది. నీ ప్రార్థన జీవితము ఎంత? అందుకనే సంఘములో మీరు పదే పదే వింటూ ఉంటారు, నా నుంచి కానీ పాస్టర్ల దగ్గర నుంచి, గురువారం ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉంది, దయచేసి రండి, ప్రార్థనకు రండి. ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోవటము అవసరం, మంచిది, బాధ్యత అని మనం పదే పదే చెప్తూ ఉంటాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరు చెప్పేటువంటి కారణాలు మీకు మంచిగా అనిపిస్తూ ఉన్నాయి, వినేవారికి కూడా మంచిగా అనిపిస్తున్నాయి. కానీ ఒక సత్యం మాత్రం మీరు మరవద్దండి. ఎన్ని కారణాలు అవి ఎంత నిజమైనప్పటికీ కూడా మీరు ప్రార్థన జీవితంలో వెనుకబడుతూ ఉన్నారు. మనం ప్రార్థన చేయకుండా వెనకబడిపోతూ ఉన్నాం. క్రమక్రమముగా ప్రార్థన లేని స్థితి, ప్రార్థన లేని జీవితము క్రమక్రమముగా క్షీణించిపోతుంది. సాతాను వేసే పన్నాగాలలో నాలుగవది ప్రార్థన లేని జీవితంగా చేస్తా. ఏమంటాడు సాతాను? పొద్దున చేసుకున్నావు కదా, మళ్ళీ ఒకసారి అవసరమా?
అలసిపోయావు కదా, తర్వాత చేసుకుందులే, రేపటి నుంచి చేయాలి. ఈరోజు మిస్ అయిపోయింది కదా, ఇంకొకసారి డెసిషన్ తీసుకో ప్రార్థన చేయటానికి. నిన్ను నువ్వు ఏమాత్రం నిందించుకోవద్దు. వేరే వాళ్ళు అసలు నిమిషం కూడా చేసుకోవటంలా నువ్వు ఐదు నిమిషాలు రోజుకు ఒకసారి చేసుకుంటూ ఉన్నావు. ఒక మాట చెప్పమంటారా? మనలో అనేక మంది జీవితాలలో రెండు మూడు రోజులు, నాలుగైదు రోజులు ప్రార్థన చేయకుండా ఉన్నవారు కూడా ఉన్నారు. నీవేనా? అది నీవేనా? మూడు నాలుగు రోజులు, ఐదారు రోజులు ప్రార్థన చేసుకోకుండా జీవించే జీవితాలు. మనం మాత్రం రోజుకు మూడు సార్లు, వీలైతే నాలుగు సార్లు, ఇంకా వీలైతే ఓపిక ఎక్కువ సార్లు చేస్తామే. ప్రార్థనకు మాత్రం సమయం లేదు. ప్రార్థనకు మాత్రం ఏమంటాం? ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మనము చాలా ఈ విషయంలో శ్రద్ధ కలిగి ఉండాలి. నేను సరదాగా చెప్తూ ఉన్నా, ఇవి మాత్రం అత్యంత ప్రాముఖ్యమైన విషయాలు నేను చెప్తూ ఉన్నాను. నాకు చాలా సంతోషం ఏంటంటే, ఇప్పుడు మా ఇంటిలో మేము ఇంతకుముందు ప్రార్థన నడిపించే వాళ్ళము, కానీ ఇప్పుడు లియో క్యారల్ స్టార్ట్ చేశారు. లియో క్యారల్ ప్రార్థన నడిపించాలి. వాళ్ళు చేయకుంటే ఇంకా రాత్రి నిద్రలు లేవు ఎవరికి, పడుకోనివ్వరు, కొట్లాడతారు. ఎవరు ఫస్ట్ చేయాలంటే వాళ్ళు చేయాలి, ఎవరు పలికిస్తే వాళ్ళు వాళ్ళు పలికించే ప్రార్థన మేము పలకాలి. వీళ్ళు చెప్పే ప్రార్థన పలకకుంటే అదొక పోరాటం. కానీ దానిలో మాకు సంతోషం, ప్రార్థన నేర్చుకుంటూ ఉన్నారు, ప్రార్థన నేర్చుకుంటూ ఉన్నారు. మన బిడ్డలు ప్రార్థన నేర్చుకోవాలి. మనము ప్రార్థన చే మనం మోకరిస్తే మన బిడ్డలు కొత్తగా నేర్పించాల్సిందేముండదు. మనం మోకరిస్తే వాళ్ళు మోకరిస్తారు. మనం కన్నీరు కారుస్తే వాళ్ళు కన్నీరు కారుస్తారు. మనం చేతులెత్తితే వాళ్ళు చేతులు ఎత్తుతారు. మనం చప్పట్లు కొడితే వాళ్ళు చప్పట్లు కొడతారు. తాళపు చెవి నీ చేతుల్లో ఉంది. నీ ఇంటి కిటికీలు, నీ ఇంటి గదులు, నీ మోకాళ్ళు, నీ ప్రార్థన జీవితం ఎంతో సాక్ష్యమిస్తాయి. ఐదవది, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన యొక్క ఆత్మీయ జీవితము క్షీణించటానికి గల ఐదవ విషయం ఏంటంటే, మనమందరము కూడా కృపాయుగములో నుంచి మనము మరలా ఒకసారి ధర్మశాస్త్ర యుగములోనికి మనల్ని మనం పెట్టుకుంటూ ఉన్నాం.
మనకు అర్థం కావాలంటే ఉదాహరణలు నేను చెప్తాను. దేవుడు మనకు కృపాయుగాన్ని, కృపనిచ్చాడు. కృపలో జీవించమని అడుగుతూ ఉన్నాడు. కానీ మనము మాత్రం కట్టుబాట్లను పెట్టేసుకుంటూ ఉన్నాం. మరలా చట్టాన్ని తెచ్చేస్తూ ఉన్నాం. ఆత్మీయ చట్టాన్ని, ఆత్మీయ ధర్మశాస్త్రాన్ని మరలా మనం కలిగించేస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చదువుమా ఇప్పుడు గలతీలకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం, గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ వాక్యం చదువు. మొదటిగా ఐదో వాక్యం వరకు చదవాలి, మూడు నుంచి ఐదు వాక్యాలు.
మీరింత అవివేకులైతిరా? మొదట ఆత్మానుసారముగా ఆరంభించి
మీరు ఇంత అవివేకులైతిరా, మొదట ఆత్మానుసారముగా ప్రారంభించి
ఇప్పుడు శరీరానుసారముగా
ఇప్పుడు శరీరానుసారముగా
పరిపూర్ణులగుదురా?
పరిపూర్ణులగుదురా.
వ్యర్థముగానే ఇన్ని కష్టములు అనుభవించితిరా?
చదవమా.
అది నిజముగా వ్యర్థమగునా? ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన లేని విశ్వాసముతో వినుట వలన చేయించుచున్నాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు చాలా స్పష్టంగా చెప్పేటువంటి మాట, ఆత్మీయంగా మీరు ప్రారంభించినటువంటి మీ యాత్రను శరీర క్రియలతో మీరు పరిపూర్ణం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారా? నేను కొన్ని ఉదాహరణలు చెప్పనివ్వండి. మనందరికీ కూడా ఒక అలవాటు ఏంటంటే, బయట పనులకు వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకొని ఇంట్లో నుంచి బయటికి వెళ్తాం. మంచిది, చాలా మంచిది, అది అందరూ చేయాలి. కానీ కొన్నిసార్లు ఎప్పుడైనా మనం ప్రార్థన చేసుకోకుండా బయటికి వెళ్ళామనుకోండి, ఆ రోజు చిన్న యాక్సిడెంట్ ఒకటి జరిగింది. మనం వెంటనే మన దృష్టి ఎక్కడికి వెళ్తుంది? ఏమనుకుంటాం మనము? నేను ఈరోజు ప్రార్థన చేసుకోకుండా బయటకు వచ్చాను కాబట్టి దేవుడు నన్ను శిక్షించాడు, లేకపోతే నాకు ఈ యాక్సిడెంట్ జరిగింది అని మనం అనుకుంటాం. కానీ అది నిజమేనా? నిజం కాదు. కానీ మన యొక్క ఆత్మలో సాతానుడు ఏం చేసేసాడంటే దాన్ని ఒక చట్టంగా నిర్దేశించాడు. మనకు ఉన్నటువంటి ఆలోచన ఇప్పుడు ఏంటంటే, నేను ప్రార్థన చేసుకోకుండా ఏదైనా పని చేస్తే అది సక్సెస్ కాదు, ప్రార్థన చేసుకోకుండా నేను పరీక్ష రాస్తే నేను పాస్ కాను, నేను ప్రార్థన చేసుకోవటం మర్చిపోతే ఇంటర్వ్యూ నేను క్లియర్ చేయలేను. ప్రార్థన చేసుకోవటం మంచిది, సాధ్యమైనంత వరకు మనం అన్ని విషయాలలో ప్రార్థన చేసుకోవటానికే మనం ప్రయత్నం చేయాలి. కానీ ప్రార్థన చేసుకోకపోవటము ద్వారా మనము నష్టాన్ని అనుభవిస్తూ ఉన్నాం అనేది మాత్రం సత్యం కాదు. ఆలోచన చేయండి ప్రేమైన దేవుని బిడ్డలారా. కొంతమంది మన సంఘంలో అని కాదు కానీ అనేక సంఘాలలో, అనేక మినిస్ట్రీస్ పరిచర్యలలో వాళ్ళు తెచ్చినటువంటి ఒక ధర్మశాస్త్రం, ఒక కట్టుబాటు, ఒక చట్టం, ఆత్మీయ చట్టం. దేవుడు కాదు, దేవుడు రాయలా, వీరు రాసిన ఆత్మీయ చట్టం ఏంటంటే, నీవు తెల్లటి దుస్తులు వేసుకుంటేనే పరిశుద్ధుడివి, పరిశుద్ధురాలివి. నీవు తెల్లటి దుస్తులు ధరించుకుంటేనే ఆత్మీయంగా ఉన్నట్లు, నువ్వు కలర్ దుస్తులు వేసుకుంటే ఆత్మీయంగా ఉన్నట్టు కాదు. నువ్వు బల్లలో పాల్గొనాలి అని అంటే ఆ రోజు నీవు తెల్లటి వస్త్రములు మాత్రమే నీవు ధరించుకోవాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏ ధర్మశాస్త్రం చెప్పింది? ఎక్కడ రాశారు ఈ మాట? తెలుపు కూడా ఒక రంగే, అది మంచిదే. తెలుపు పరిశుద్ధతకు సాదృశ్యం, మంచిదే. కానీ దానిని ఇప్పుడు ఏం చేసేస్తూ ఉన్నారు మానవులు? ఒక ధర్మశాస్త్రంగా మార్చేస్తారు, ఒక చట్టముగా మార్చేస్తారు. ఒక చట్టంగా మార్చేసి ఇప్పుడు నాలాగా బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకుంటే ఒప్పుకోరు. బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకుంటే ఇంకా ఈయన అవుట్ అండి అంటారు. ఇట్లా రంగు రంగులు ఉండడానికి జరి చీరలు కట్టుకుంటే వాళ్ళు ఒప్పుకోరు, అయిపోయి ఇంకా వాళ్ళు ఆత్మీయులు కానే కాదు. మనం పట్టు వస్త్రాలు ధరించి చెట్టుకొచ్చామంటే వాళ్ళు ఒకటే సాతాన్లు అంటారు వాళ్ళని. ఎందుకు? వారికి నా మాట ఆలకించండి. ఆత్మీయంగా ప్రారంభించినటువంటి మన యాత్ర ఇప్పుడు దేని చేత పరిపూర్ణులు కావాలని ప్రయత్నిస్తున్నాము? శరీర క్రియలతో పరిపూర్ణులు కావాలని మనం ప్రయత్నం చేస్తున్నాం. దేవుడు ఆనాడు యేసుక్రీస్తు పునరుత్థానుడైనప్పుడు, చనిపోయి శిలువలో మరణించినప్పుడు పైనుంచి క్రిందికి తెర చిరిగింది కదండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ మానవులు కొంతమంది దైవజనులు పని కట్టుకొని దాన్ని మరలా కింద నుంచి కుట్టుకుంటూ కుట్టుకుంటూ పైకి వస్తూ ఉన్నారు. దేవునికి మనకు మధ్యలో అడ్డు తెరను పెడుతూ ఉన్నారు, నువ్వు ఇది చేయాల్సిందే. మరి కొంతమంది దైవజనులు అంటున్నారు, నువ్వు ఇది చేస్తేనే నీకు స్వస్థత, నువ్వు ఇలా ఉంటేనే నువ్వు దీవించబడతావు. కారణం ఏంటంటే కృపను పక్కకు పెట్టేసి ఇప్పుడు వారు ఏం చేస్తూ ఉన్నారు? ఒక ధర్మశాస్త్ర సంబంధమైన ఆత్మీయ చట్టాలను తెస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను మనందరం కూడా పరిపూర్ణులుగా ఆత్మీయ పరిపక్వత కలిగి ఉండాలని నేను ఆశపడుతూ ఉన్నాను. నేను అందరి సెంటిమెంట్స్ను గౌరవిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో దయచేసి మరి ఒక్క మాటను తీసుకొని కొన్నిసార్లు నేను అనేక ఉదాహరణలు చెప్పగలను, కానీ ఒకటి ఒకటి మాత్రం చెప్పనివ్వండి. మనము పాదరక్షలు వేసుకొని లోపలికి ప్రవేశించడం గురించి, చెప్పులు బూట్లు వేసుకొని మన లోపలికి ప్రవేశించడం గురించి. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో నీ యొక్క చెప్పులను విడువుము అని రాశాడు. నీవు ఒక చోట రాశాడు, మరి ఒక చోట నీవు చెప్పులను తొడుగుకొనుమని కూడా రాశాడు. అది ఒక పెద్ద చట్టమేమీ కాదు, కానీ దాన్ని చట్టంగా మార్చేశారు కొంతమంది. అంటే చెప్పులు వేసుకుంటే నా ప్రార్థన వినడా?
బూట్లు వేసుకుంటే నేను ప్రసంగం చేయకూడదా? ప్రియమైన దేవుడు, నేను సెంటిమెంట్ గౌరవిస్తాను. ఏంటి సెంటిమెంట్? మన లోకమంతా తిరిగి దుమ్ములో ధూళిలో తిరిగి లోపలికి వచ్చినప్పుడు ఆ దుమ్ము ధూళి లోపలికి రావటం ద్వారా అపరిశుభ్రమవుతుంది అనేటువంటి ఆలోచన సమ్మతమైనది. దుమ్ము ధూళితో లోపలికి రావటం అది మంచిది కాదు, అంత మట్టుకు మంచిది, అది అంత మట్టుకు సమ్మతమే, ఆమోదయోగ్యమే. కానీ అది అపవిత్రతకు మాత్రం గుర్తు కాదు, అపవిత్రతకు గుర్తు కాదు. ప్రేమైన దేవుని బిడ్డ, నన్ను నమ్మండి, మనం ఇక్కడ మాత్రం అట్లా ఆలోచిస్తూ ఉన్నాం. గ్రీన్లాండ్ లాంటి దేశాలలో, లేకపోతే మరి ఉత్తర ఉత్తర ఖండాలలో ఉన్నటువంటి దేశాలలో నువ్వు చెప్పులు బూట్లు వేసుకోకుండా నువ్వు ప్రార్థనకు కానీ చర్చిలకు కానీ వెళ్తే బయటికి రావడానికి నువ్వు ఉండవు. కారణం ఏంటంటే గడ్డగడ్డిపోతావు. అంటే దేవుడు వారికి దేవుడు కాదా? వాక్యం వారికి వాక్యం కాదా? మనము కేవలం ఏం చేస్తూ ఉన్నామంటే ఒక చిన్న విషయాన్ని పట్టుకొని దాన్ని పెద్ద చట్టంగా మార్చేస్తూ ఉన్నాం. అందుకనే మనము విస్తారమైన ఆలోచనలు కలిగి ఉండాలి. శరీరానుసారంగా పరిపూర్ణులు కావటానికి మనము ప్రయత్నించకూడదు. ఆత్మీయంగా దేవుడు మనకు కృపనిచ్చాడు, మనం ఆత్మీయంగా మాత్రమే. నేను ఇంకో మాట కూడా చెప్పాను, దీంతో నేను ఈరోజు ముగిస్తూ ఉన్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, చాలామంది మనలో కూడా ఉన్న ఆలోచన ఏంటంటే, నేను ఎక్కువగా ప్రార్థన చేయటం ద్వారా ఎక్కువగా నీతిమంతుడిని అవుతాను, ఎక్కువగా ఉపవాసం ఉండటం ద్వారా ఎక్కువగా నీతిమంతురాలను అవుతాను, ఎక్కువగా దేవునికి ఇవ్వటం ద్వారా ఎక్కువగా నీతిమంతుడను అవుతాను, ఎక్కువగా త్యాగాలు చేయటం ద్వారా ఎక్కువగా నీతిమంతుడను అవుతాను, ఎక్కువగా వాక్యం చదవటం ద్వారా ఎక్కువగా నీతిమంతుడను అవుతాను, ఎక్కువగా భయభక్తులు కలిగి ఉండటం ద్వారా ఎక్కువగా నీతిమంతులం అవుతామని మనం అనుకుంటాం. అది వాక్యానుసారమైనది కానే కాదు అని నేను చెప్తూ ఉన్నాను. దయచేసి నా మాట వినండి, ఆలకించండి. ఈరోజు మనం వాక్యం నేర్చుకుంటూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కలువరి శిలువలో మన కొరకు యేసుక్రీస్తు ఎప్పుడైతే చనిపోయాడో, మనము పాపులుగా ఉన్నప్పుడు ఆయన మన పాపము విషయమై ఆయన చనిపోగా ఆయన నీతి మనకు కలిగింది. ఈ నీతి మన స్వంత నీతి కాదు, మన భక్తి వలన వచ్చింది కాదు, మన ప్రార్థన వలన వచ్చింది కాదు, మన దేవుణ్ణి మెప్పించినందుకు వచ్చిన నీతి కాదు. మనకు ఉన్నటువంటి నీతి యేసుక్రీస్తు కలువరి శిలువలో మరణించడం ద్వారా వచ్చిన నీతి మాత్రమే. ఆ నీతిని మనము పెంచలేము, తగ్గించలేము. దయచేసి నా మాట వినండి. నేను నేను ఇందాక ఏం చెప్పాను? ప్రార్థన చేస్తే ఎక్కువ నీతిమంతులం అవుతామని అనుకుంటూ ఉన్నాం. ఇప్పుడు నేను సరిగ్గా చెప్తూ ఉన్నాను, కరెక్ట్గా చెప్తూ ఉన్నాను. నేను దేవుని ద్వారా, యేసుక్రీస్తు ద్వారా నీతిమంతుడను కాబట్టి నేను ఎక్కువ ప్రార్థన చేస్తాను.
నేను యేసుక్రీస్తు ద్వారా నీతిమంతుడను కాబట్టి ఎక్కువ ఉపవాసం ఉంటాను. నేను యేసుక్రీస్తు ద్వారా నీతిమంతుడను కాబట్టి దేవునికి నేను ఇస్తాను. నేను యేసుక్రీస్తు ద్వారా నీతిమంతుడను కాబట్టి త్యాగాలు నేను చేస్తాను. యేసుక్రీస్తు ద్వారా నీతిమంతుడను కాబట్టి నేను వాక్యం చదువుతాను. చాలా తేడా. I'm not doing this to increase my righteousness. No, I cannot increase my righteousness at all. మనలో ఎవరిమి కూడా మన నీతిని పెంచుకోలేం. నేను ఎందుకు చేస్తూ ఉన్నానేది, దేవుడు నన్ను ఆల్రెడీ యేసుక్రీస్తు ద్వారా నీతిమంతుడిగా పరిగణించాడు కాబట్టి నేను ప్రార్థన చేస్తాను, కాబట్టి ఉపవాసం ఉంటాను, కాబట్టి వాక్యం చదువుతాను, కాబట్టి భయభక్తుల్లో ఉంటాను. నేను వాక్యము సరిగ్గా మనము అర్థం చేసుకున్నప్పుడు వాక్యములో లేనివి కూడా మనం ఏం చేస్తాం, చట్టాలుగా మనము చేసేసుకుంటాం. అందుచేత సాతాను, నేను అంటూ ఉన్నాను కదండి, చాలా కాలక్రమేణా ఎంతో నిదానముగా చాప కింద నీరు మాదిరి మనము గుర్తించలేని విధముగా మనలో ఆత్మీయ క్షీణతను వాడు కలిగిస్తాడు. అందుకే ఈరోజు ఈ మాటలు నేను చెప్తూ ఉన్నాను, జాగ్రత్త పడదాం. మనం ఆత్మీయంగా మండుతూ ఉండాలి. మన ప్రేమ నిత్యము నూతనమైన వాత్సల్యముగా ఉండాలి. మన ఆత్మీయ తీవ్రత ఎప్పుడూ మండుతూ ఉండాలి. మనము లోకరీతిగా ఉండాల్సిన అవసరం లేదు. శరీర విషయముల గురించి, భూ సంబంధమైన విషయాల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మనము ఆత్మీయమైన విషయాల గురించి శ్రద్ధను మనం కలిగి ఉండాలి. అలాగే కృపాయుగములో నుంచి మనము మరలా ధర్మశాస్త్రములోనికి, మనము సొంతంగా చేసుకున్న కట్టుబాట్లలోనికి ఉండాల్సినటువంటి రావాల్సిన అవసరము లేదు. ఇవన్నీ సాతాను వేసేటువంటి పన్నాగములు. ఈరోజు క్రీస్తునందు ప్రియులారా, నేను ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం గురించి నేను మాట్లాడాను. ఇరవై ముప్పై సంవత్సరాల క్రితము నేను గమనించింది ఏంటంటే, ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అనే మాటను ఖచ్చితంగా పాటిస్తూ ఉండేవారమే. కానీ ఈ రోజుల్లో ఏమైందంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన రాజ్యమును నీతిని వెతకాలి, దానితో పాటుగా మనకు కావలసిన వాటి గురించి కూడా ప్రయాసపడాలి అని మనమే ప్రయాసపడుతూ ఉన్నాం. మనమే సమకూర్చుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాం. దేవునికి అవకాశం ఇవ్వటంలా. కానీ దేవుడు ఏమంటున్నాడు? మీరు నన్ను వెంబడిస్తే మీకు అన్నీ నేను సమకూరుస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. కానీ ఆ వాగ్దానం మనము ఒప్పుకోవటంలా. మనం ఆయన వెంబడిస్తూ ఉన్నాం, మంచిదే, కానీ మన వాటి కొరకు మనమే ప్రయాసపడుతూ ఉన్నాం. ఇది సాతాను తెచ్చినటువంటి తేడా.
ఆత్మీయ క్షీణతను కలుగజేసేటువంటి ఈ ఐదు విషయాలు మీ దృష్టికి తీసుకుని వస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియులారా, ఏడు విషయాలను చెప్పాను కానీ సమయం లేదు. కానీ ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. మన యొక్క ఆత్మీయ జీవితాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. ఎక్కడ ఉన్నాను నేను? నా ప్రేమ ఎలా ఉంది? మనుషుల పట్ల, దేవుని పట్ల ఎలా ప్రేమ చల్లారిపోయిందా? నా ప్రార్థన జీవితం ఎలా ఉంది? నేను కేవలము నా కొరకు మాత్రమే చేసుకుంటూ ఉన్నానా, లేక అసలే ప్రార్థన చేయటం ఆపేశానా? నేను ఆత్మీయంగా మండుచూ ఉన్నానా, లేక ఆరిపోయానా? భూ సంబంధమైన వాటి గురించే ఆలోచిస్తూ ఉన్నానా? ఆత్మీయ విషయాల గురించి కూడా నేను శ్రద్ధ కలిగి ఉన్నానా? కృపాయుగంలోనే నేను జీవిస్తూ ఉన్నానా, లేక చట్టాలను చేసుకొని ఆ కట్టుబాట్లకు అయో యోగ్యముగా కట్టుబాట్లకు అనుసరించి నేను జీవిస్తూ ఉన్నాను? ఒకసారి మనం పరిశీలించుకోవాలని మనం చేస్తున్నాం. ప్రార్థన చేద్దాం. తల్లు వంచండి, కళ్ళు మూసుకునండి. సహోదరుడా, సహోదరి, ఒక్కసారి మనం మన జీవితాలను గురించి ఆలోచన చేద్దాం. ఎంతో బరువెక్కిన గుండెతో నేను చెప్తూ ఉన్నాను, అయ్యో మనం ఎక్కడ ఉండిండాల్సింది కానీ ఎలా ఉన్నాం? నీవు ఎక్కడ ఉండిండాల్సింది ఆత్మీయంగా కానీ ఎలా ఉన్నావు? చల్లారిపోయావా? ఆత్మీయంగా మండటం ఆపివేసి నులివెచ్చనగా మారిపోయావా? ఏంటి, ఎందుచేత? పరిస్థితులు మారతాయి కానీ సమర్పణ మారకూడదు కదా. నీ ప్రార్థనా జీవితం ఎలా ఉంది? ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. ప్రార్థన లేని జీవితము పాపము అని సమూయేలు భక్తుడు అంటూ ఉన్నాడు. చక్కగా మాట చెప్పాడు, నా మట్టుకు నేను నేనైతే ప్రార్థన చేస్తాను, నీ మట్టుకు నువ్వు చేయి, వేరే వారి గురించి పట్టించుకోవద్దు. నీ మట్టుకు నీవు ప్రార్థన జీవితం కలిగి ఉండు, నీ మట్టుకు నీవు తగ్గింపు జీవితం కలిగి ఉండు, నీ మట్టుకు నీవు పరిశుద్ధంగా జీవించు, నీ మట్టుకు నీవు దేవుని కొరకు ప్రయాసపడు. భూ సంబంధమైన వాటి మీద కాకుండా ఆత్మీయ సంబంధమైన వాటి గురించి మనం ప్రయాసపడాలి. క్రీస్తునందు ప్రియ సహోదరుడా, సహోదరు, ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకోవాలని మనవి చేస్తూ, క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని విన్నారు కదూ. ఈ సమయంలో నేను మీ అందరితో కలిసి ప్రార్థన చేయాలని, మీ యొక్క ప్రతి అవసరత కొరకు కూడా ప్రార్థన చేయాలని ఎంతో కోరుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మా మంచి దేవ, శక్తిమంతుడా, మీకు స్తోత్రాలు. తండ్రి, మీరు వాక్యంలో సెలవిచ్చారు, మేము అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే కూడా అత్యధికముగా నీవు చేస్తానని, అటువంటి గొప్ప సామర్థ్యము కలిగిన దేవుడు అని మీరు చెప్పి ఉంటూ ఉన్నారు. అందుకే తండ్రి, నా ప్రియ సహోదరి సహోదరులందరితో కలిసి నేను కూడా ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నాను. వారి జీవితంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోవునుగాక, ప్రతి కొండలాంటి సమస్యలు కరిగిపోవునుగాక, దీర్ఘకాలిక వ్యాధులు స్వస్థత పొందుదురుగాక. తండ్రి, వారికి సంతోషము కరువు అయినట్లయితే సంపూర్ణ సంతోషమును దయచేయండి. నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది అని మేమందరం కూడా దేవా స్వానుభవముగా మేము చెప్పటానికి సహాయము చేయండి దేవా. తండ్రి, వీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా మీరు తోడుగా ఉండి ఆశీర్వాదం దయచేయాలని నేను ప్రార్థన చేస్తూ వీరిని వీరి కుటుంబంలో మీరు దీవించుమని యేసు నామమునే అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.